మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటోన్మెంట్ ప్రాంతానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏడో వార్డ్ తిరుమలగిరి చిన్న కమేల వాసులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. చిన్న కమేల ప్రాంతంలో వైన్ షాప్ ఏర్పాటు చేయవద్దు అంటూ ఆందోళనకు దిగారు. స్థానికంగా పాఠశాలలతో పాటు దేవాలయాలు ఉన్నాయని వైన్ షాప్ ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నారంటూ చిన్న కమేల వాసులు ఆందోళనకు దిగారు. కంటోన్మెంట్ ఏడో వార్డ్ తిరుమలగిరి ప్రాంతానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిన్న కమేలా పాతకల్లు కాంపౌండ్ వద్ద ఓ కంటైనర్ డబ్బాను ఏర్పాటు చేశారు. కంటైనర్లో వైన్ షాప్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారంటూ చిన్న కమేలా వాసులు ఆందోళనకు దిగారు. కంటైనర్ వద్ద వైన్ షాప్ పెడితే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
వైన్ డబ్బా తీసేయాల లేదా వాళ్ళు మంచితనంగా చెప్తున్నాం మేము, కోపంలో చెప్తలేము, అగ్రెసివ్గా చెప్తలేము. మాకు వైన్ డబ్బా తీయాలా, తీయకపోతే ఆయన డబ్బా తీయకపోతే మేము పెట్రోల్ పోసి కలుస్తాం ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఐఎస్ అందరి ముంగట, పెద్దోళ్ళు చిన్నోళ్ళు మీడియా ఎవ్వరన్నా ఉంటాయి, ఎవరితో భయపడలేదు. ఇది బారు మా దొంగలు అయిపోతారు, మా బస్సులంతా తాగుబోతోళ్ళు అయిపోతారు. పిల్లలు పిల్లలు స్కూల్స్ చాలా ఉన్నాయి, స్కూల్స్ ఉంది, కాలేజెస్ ఉంది, అన్ని.
వైన్ షాప్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, స్థానికంగా వైన్ షాప్ ఏర్పాటు చేస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
మాకు ఈ బార్ తీసేయాలి బేట ఇక్కడికించి. ఎందుకంటే ఈ స్కూళ్ళు ఉన్నాయి, ఆ, కాలేజీకి పోతారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు రాత్రులు వస్తుంటారు, ఒక్కొక్కరు ట్యూషన్ పోయి వస్తుంటారు. చర్చ్ ఉన్నది, చర్చ్ పిల్లలు పొద్దున పోతారు, సాయంత్రం వస్తారు. మాకు ఈ బార్ ఉండొద్దు, తీసేయాలి.
గుడి ఉంది,
గుడ్లు ఉన్నాయి, తీసేయాల.
గుడులు రాని బొంత మా వయసు పిల్లలు అగో అని పట్టు ఫోటో.
చిన్న చిన్న అంత వయసు పిల్లలే పోతారు, తెలిసిందా? మగ పిల్లలని. ఇక్కడ నుంచి పోతే హైవే ఉంది, ఇక్కడ నుంచి పోతే మళ్ళీ బస్తీలకు ఉంది, మూడు దిక్కులే ఉన్నది. మళ్ళీ అది కా- అది కావద్దంటే వైన్స్ ఉండొద్దు. మంచోడు వస్తాడు, చెడ్డోడు వస్తాడు, అయినోడు వస్తాడు, కానోడు వస్తాడు. ఇవాళ రేపు టీవీలో చూస్తున్నాం, ఎన్నో జరుగుతున్నాయి. అట్లా జరగకూడదని మేము పెట్టొద్దు అంటున్నాం, అంతే.
కంటోన్మెంట్ ప్రాంతానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైన్ షాప్ ఏర్పాటును నిరసిస్తూ చిన్న కమేలా వాసులు రోడ్డెక్కారు. చిన్న కమేలా ప్రాంతంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారని, వైన్ షాప్ ఏర్పాటుతో తమ జీవితాలు రోడ్డున పడతాయని మహిళలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అక్కడ నుంచి ఆ వైన్స్ ఉండడం, అక్కడ నుంచి తేవడం కారణం, ఇక్కడ పెట్టడం కారణం మాకు అర్థం కావట్లేదు. ఇక్కడ పెట్టాలని ఎందుకు అనుకుంటారో, ఇక్కడ పర్మిషన్ అసలు లేదు. ఇక్కడ దేనికి ఆ భూమికి పర్మిషన్ లేదు, ఆ ల్యాండ్కి పర్మిషన్ లేదు, మన ఈ వైన్స్కి పర్మిషన్ లేదు. మాకు ఇంతవరకు ఏ పర్మిషన్స్ ఎట్లుంటాయో మాకు చూపట్లేదు. ఇంకొకటి, అక్కడ ఇక్కడ పర్మిషన్ వచ్చింది కదా, అక్కడ ఎయిర్లైన్స్ కాలనీలో ఉన్న వైన్ షాప్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. అది ఎక్కడ వరకు కరెక్టు? ఆ శ్యామ్ కుమార్ అనే వ్యక్తి ఇక్కడ ఇంతకు ముందుకు జనతా బార్ పెట్టిండు, కళ్ళు దుకాణం పెట్టిండు, ఇప్పుడు వైన్స్ పెడుతున్నాడు. మేము దళితులం ఉన్నాం అనేసి కొంచెం నిర్లక్ష్యం చేసి మమ్మల్ని ఇట్లా పక్కదారి పట్టిస్తుండు. కొంచెం మా వాయిస్ ఆయనకు అర్థం కావాలా. నెక్స్ట్ టైం ఇట్లాంటి కార్యకలాపాలు చేసుకోకూడదు. మాకు ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ గుడిలు ఉన్నాయి. మాకు ఇక్కడ థర్టీ మీటర్స్లోనే హనుమాన్ టెంపుల్ ఉన్నది. ఇక్కడ హండ్రెడ్ మీటర్స్లోనే మాకు ఇక్కడ can college ఉన్నది. ఇక్కడ హోలీ ఫ్యామిలీ చర్చ్ ఉన్నది. పక్కల సంత్ జోసెఫ్ స్కూల్ ఉన్నది. మళ్ళీ దాని పక్కనేమో స్కూల్, హోలీ ఫ్యామిలీ స్కూల్ ఉన్నది, సంత్ జోసెఫ్ స్కూల్ ఉన్నది. ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకోమని చెప్తున్నాను అన్న.
స్థానికంగా గతంలో కళ్ళు కంపౌండ్ పెట్టిన సమయంలో అనేక ప్రమాదాలు జరిగాయని, ఎంతో మంది మృతి చెందారని చిన్న కమేల వాసులు ఆరోపిస్తున్నారు. మరోసారి స్థానికంగా కళ్ళు కంపౌండ్ స్థలంలో కంటైనర్ ఏర్పాటు చేసి వైన్ షాప్ ఏర్పాటు సిట్టింగ్ కొరకు ప్రయత్నాలు చేస్తున్నారని, వైన్ షాప్ ఏర్పాటును తాము వ్యతిరేకిస్తున్నామని చిన్న కమేల వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కళ్ళు కంపెనీ ఉన్నప్పుడు గతంలో మోరీలో వాడి ఒక ఆమె చనిపోయింది, కాల్చుకొని ఒక ఆమె చనిపోయింది. ఆల్రెడీ అందులో నలుగురు చనిపోయింది సార్. రెండు సార్లు మూతపడింది కళ్ళు కంపెనీ. ఇక్కడ వైన్స్ మాత్రం పెట్టొద్దు సార్. మేము పెడితే మాత్రం మేము ఒప్పుకోను.
ఒప్పుకో.
మేము ఎక్కడైనా రెడీగా ఉన్నాం సార్. ఇక్కడ మాత్రం డబ్బా తీసేసేయాలి.
ఇప్పుడు ఈడికెళ్ళి తీసేదాకా
డబ్బా తీసేదాకా ఏ రాత్రి అయినా సరే మేము ఇక్కడే ఉంటాం సార్. ఏ రాత్రి అయినా సరే తీసేదాకా మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటాం అంతే.
స్థానికంగా ఉన్న స్థలంపై స్టేటస్ కో ఉందని, అక్రమంగా అధికారులను లోబర్చుకుని వైన్ షాప్ ఏర్పాటు కొరకు ఓ నాయకుడు ప్రయత్నిస్తున్నారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.
అన్న, ఈ ఏరియాలో ఏదైతే వైన్స్ పెడుతుర్రో ఈ వైన్స్కి సంబంధించింది ఏదైనా ఉంది కదా కొత్త పదార్థము, ఈ ల్యాండ్ అనేది శ్యామ్ కుమార్ది కాదు. ఈయనకు సంబంధించిన జాగా గౌరీశంకర్ అండ్ సన్స్కి సంబంధించిన జాగా రెండు వందల నలభై గజాల జాగానే ఉంది. ఎంత మీదైతే జాగా ఉందో ఇప్పుడు వెయ్యి గజాల పైన దాన్ని వాళ్ళు కబ్జా చేయాలని చూస్తున్నారు. ఈ వైన్స్కి ఇక్కడ వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, ఏం లేవు. దాన్ని వాళ్ళు ఎమర్జెన్సీకి ఏంటంటే ఎవరికైనా ఇచ్చేసి దాని మీద పొజిషన్ మీదకి వచ్చి మేము మాది అనిపించుకోనికి వాళ్ళు దీన్ని ఇది చేస్తుర్రు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ వైన్స్ పెట్టొద్దని. ఆల్రెడీ దీని మీద సిటీస్కు ఆర్డర్ ఉన్నది. ఈ ఆర్డర్ కాపీ ఉండంగా కూడా వాళ్ళు జబర్దస్తి పెడుతుర్రు. పిఎస్ వాళ్ళని కానీ వాళ్ళని కలుపుకొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇది ఏర్పాటు చేసుకుంటున్నారు. అందుకని పబ్లిక్ ఎలా అయినా స్కూల్స్ పిల్లలు పోతారు, చేస్తారు, వాళ్ళకి అందరు న్యూసెన్స్. ఇక్కడ రోడ్డు పైన యూరిన్ యూరిన్ పోస్తుంటారు, అది చేస్తారు. ఇక్కడ ఊరికి రోడ్డుకి దగ్గర ఉంది, ఏ యాక్సిడెంట్లు అయినా దాని రెస్పాన్సిబిలిటీ ఎవరిది ఉంటుంది అన్న ఎవరిది ఉండదు కదా. దానికని కాబట్టి మా పిల్లలు సేఫ్ సైడ్గా ఉండాలంటే, అందరు మంచిగా ఉండాలంటే మీరు ఇక్కడ వైన్స్ పెట్టనీయకుండానే మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
వైన్ షాప్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ చిన్న కమేల వాసులు రోడ్డుపై ధర్నా చేపట్టారు. తిరుమలగిరి నుండి డైరీ ఫామ్ వెళ్లే రోడ్డుపై బైఠాయించారు. కల్లు కాంపౌండ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు చిన్న కమేల కల్లు కాంపౌండ్ వద్దకు చేరుకుని ఆందోళన చేస్తున్న వారితో చర్చించారు.
ఈ మా బస్సులో మద్యం దుకాణం కొత్తగా వచ్చింది, టెండర్లు వచ్చిందని ఇక్కడ పెడుతున్నారు. మాకు బస్సుకి రానికి పోవడానికి ఒకటే దారి ఉంది. ఆ దారి చాలా మాకు పోవడానికి రానికి ఇబ్బంది ఉంది, లేడీస్కి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ దేవాలయం ఉంది, లోపల విద్యాలయాలు కూడా ఉన్నాయి. వాళ్ళ చిన్నపిల్లలు స్కూల్ పోయే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. ముఖ్యంగా మా లేడీస్కి చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది అవుతుంది.
కంటోన్మెంట్ ఏడో వార్డుకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న వారితో తిరుమలగిరి సీఐ నాగరాజు చర్చలు జరిపారు. రోడ్డెక్కి నిరసన తెలిపితే చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. లీగల్ గా ఎలా ఉంటే అలా ముందుకు సాగాలని సూచించారు. ఎక్సైజ్ సీఐతో ఫోన్లో బస్తీ వాసులకు మాట్లాడిపించారు. రూల్స్ కు అనుకూలంగా వైన్ షాప్ ఏర్పాటు జరుగుతుందని ఎక్సైజ్ సీఐ తెలిపారు.
చెప్పండి వీళ్ళకి ఇది ఏంది స్టాండ్ స్టాండ్ మీరు తీసే, మేము అంతా రిక్వెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు కూడా రిక్వెస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, ఇది ఎలా తీసేస్తారో ఏందో చెప్పండి ఒకసారి. ఒకసారి వీళ్ళకు అవకాశం ఇవ్వండి, మాట్లాడండి లౌడ్ స్పీకర్. చెప్పండి, చెప్పండి వీళ్ళకి చెప్పండి, మీరు ఎలా నెగోషియేట్ చేసి దీన్ని
ఇక్కడ చుట్టుముట్టు రోడ్ ఉంది సార్, స్కూల్స్ ఉన్నాయి, చర్చెస్ ఉంది, గుడులు ఉన్నాయి. వచ్చే పోయే దారి నాలుగు దిక్కులకెళ్ళి దారే ఉంది. పిల్లలు పోనీకి రాదు, ఆడోళ్ళు పోనీకి రాదు. మా బస్సులో అంతా లేబర్సే, మా బస్సులో అంతా లేబర్సే, అందరు లేబర్స్ సార్.
చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి. ఒక నిమిషం
మా ఊర్లో మా లేబర్ ఊరు అంటే వచ్చి
వినండి, ఆగ ఆగమ్మా.
ఆగమ్మ ఆగమ్మ.
సరే సార్, అవును సార్, నో సార్.
సరే, ఎనీవే ఒకసారి ఒకసారి హలో సార్, ఒకసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసినాకనే దీనికి అలో చేయండి. ఒకసారి రండి ఇక్కడికి. అప్పటి వరకు ఎందుకంటే పర్సనల్గా వచ్చి చూసి ఇది రూల్ ప్రకారం చూసి చేద్దాం.
మీరు ఎలా చేసినా కానీ మేము చేయనీయం సార్, అంతే.
అది
మీరు ఎలా చేసినా కానీ వన్ ఇయర్ దాకా మేము ఒప్పుకోము.
వినండి, అరవండి, అరవకండి, చెప్తాను వినండి.
చెప్పండి.
మీ ఇది ఇది ప్రభు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం నడుస్తుంటుంది. ఇది రూల్కి అగెనిస్ట్ ఏదైనా ఉంటే మేము ఏమైనా చేయడానికి వస్తుంది.
అవును సార్, అవును సార్,
మీరు ఎలాగున్నా మేము చేయనీకి లేదు అది ఇది అంటే రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు కదా, వాళ్ళు వెరిఫై చేసి పబ్లిక్ యాక్సెప్టెన్స్ తీసుకో లేకపోతే చేయకుండా చూసేటట్టు వాళ్ళతో మాట్లాడుతున్నాం. మేము అంతవరకు అవకాశం ఇవ్వాలి.
సార్
అరిసి మీరు ఇక్కడ కూర్చొని ఇవన్నీ చేయకూడదు, ఇట్లా ఇవన్నీ ఇల్లీగల్. ఇవి లీగల్గా ఏమైనా ఉంటే లీగల్గా మేము కూడా హెల్ప్ చేస్తున్నాం, ఓకేనా?
సరే సార్.
అర్థం
మేము చేయమనుకో వాళ్ళు.
తిరుమలగిరి సీఐ ఆందోళన చేస్తున్న బస్తీవాసులతో చర్చలు జరిపారు. రోడ్డుపైకి వచ్చి నిరసనలు తెలిపొద్దని, నిరసనలు తెలిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వైన్ షాప్ కు సంబంధించిన ఏర్పాటుపై స్థల వివాదం ఉంటే ఫిర్యాదు చేయాలని సీఐ బస్తీవాసులకు సూచించారు.
ఇదిగోండి, ఇది ఇదేదో ఇది డిస్ప్యూటెడ్ ల్యాండ్ అంట. దీని మీద మేము వెరిఫై చేసి దీన్ని ఒకవేళ అది ఉంటే కేసు కడతాం, కేసు కడతాం. అదో మీ బాధ ఈ ల్యాండ్ దా లేకుంటే వైన్ షాప్ దా? మరి డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఉంది కదా, దీనికి సంబంధించి మేము వెరిఫై చేసి దీని మీద ఏమైనా కేసు కట్టేది ఉంటే కట్టి దీన్ని లీగల్ ఒపీనియన్ తీసుకొని దీన్ని కూడా.
కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి ప్రాంతంలో వైన్ షాప్ ఏర్పాటును నిరసిస్తూ చిన్న కమేల వాసులు రోడ్డెక్కడంతో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. చిన్న కమేల వైన్ షాప్ ఏర్పాటు రాజకీయ రంగు అలుముకుంది. ఆ నాయకుడికి సంబంధించిన స్థలంలో ఏర్పాటు చేయడంతో మరికొంతమంది నాయకులు తెర వెనుక ఉండి చక్రం తిప్పుతున్నారు. ఏది ఏమైనప్పటికీ చిన్న కమేల వాసులు మాత్రం వైన్ షాప్ ఏర్పాటును వ్యతిరేకిస్తున్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి తమదని, వైన్ షాప్ ఏర్పాటుతో తమ ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బంది ఉంటుందని, ఎటువంటి పరిస్థితుల్లోనైనా వైన్ షాప్ ఏర్పాటుకు ఒప్పుకునేది లేదంటూ భీష్మించుకుని కూర్చున్నారు. ఎక్సైజ్ అధికారులు, పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులకు ఇప్పటికే చిన్న కమేల వాసులు తమ గోడును వినిపించారు. వైన్ షాప్ ఏర్పాటు అంశం ఏం జరగబోతుంది అనేది వేచి చూడాలి.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.